హనుమాన్ చాలీస్ కోసమని ప్రసాదాలు రెడీ చేస్తున్నాం అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పులిహార, పూర్ణాలకి పెరుగు దద్దోజనం, పెరుగన్నం ఇవన్నమాట. అదిగో గారెలు,
పిల్లలు ఇష్టంగా తింటారు కదా.
పూర్ణాలు, హనుమాన్ చాలీస్,
గారెలు కొంచెం ఎక్కువే వచ్చాయి. మీరు అటు వెళ్ళారా?
పానకము, వడపప్పు, అన్నం, పులిహార, పానకము, వడపప్పు, పూర్ణాలు, గారెలు, వడపప్పు, తమలపాకు మాల,
నేను మాట్లాడుకుంటున్నా, నేను నానే. మీ వాయిస్ పడిద్దా దాంట్లో?
ఇవన్నీ దేవుడికి నైవేద్యానికి అన్నమాట. హనుమాన్ చాలీస్ చదువుకుంటూ శనివారం కాబట్టి 7 శనివారాలు చేసుకుంది అమ్మాయి. ఇదిగో చూడండి. అందుకని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఈరోజు.
ఇప్పుడు విఘ్నేశ్వర పూజ ప్రారంభం చేద్దాం. ఈసారి ఒక పసుపు, ఒక పుష్పాన్ని తీసి నమస్కారం చేయండి. ఓం అసునీతే పునరస్మాసు చక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం యోక్వస్యేవ సూర్యముచరం తమనోదే ప్రళయాన స్వస్తి అమృతమై ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథా స్థానోపయతే. గణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్రీ పుత్ర పరివార సమేతం హరిద్రబింబే మహాగణపతి వావాహయామి స్థాపయామి పూజయామి. అలా గణపతి దగ్గర వేసేసేయండి.
లేదు.
అటు ఇటు ఒక్క పుల్ల పెట్టేసి పెట్టొచ్చు.
పుల్ల పెడితే ఉండదమ్మా.
ఇటు ఒక పుల్ల అటు ఒక పుల్ల పటానికి దూర్చి ఆ పటానికి దీన్ని తగిలియాలి.
పుల్ల ఏడుంది? దీపం పాము.
మనం తెచ్చి పెట్టాలి మా.
లక్ష్మీదేవి దాన్ని కష్టపడి
పడు.
అంటే ఆ బుక్
సన్నగానే ఉన్నాయి, ఎడేమో లైట్ తక్కువ.
తర్వాత స్వామికి అవి తర్వాత మళ్ళీ బ్రహ్మణ్యే నమః. తర్వాత గోత్రనామాలు ఇప్పుడు లేవు, ఇంకా అవసరం లేదు. ఇంకా రాముల వారి అష్టోత్తరం ఇవ్వకూడదు. దీపం,
నైవేద్యం.
నైవేద్యం ఇంకా అదే దాంట్లో ఇంకా అవి పండ్లే.
నీళ్ళు చల్లి. అయ్యే చాలులే ఏదైతే.
ఉందని.
నేను అదే చెప్పాను సింధూరం.
ఈ కర్పూరం బంగారు హారాలు సింగార.
వాళ్ళు అసలు సింగర్ చేయించాల్సింది ఎందుకు
నాకు అసలు గొంతు బాగోదు.
అక్కడ
మనం అయితే చదవనే సరిగ్గా రావట్లేదు.
గోవింద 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 గోవింద
తులసి వనమాల శేషశయన శేషాద్రి నిలయ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద.
గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
కడ్డి
అయిపోయింది.
లక్ష్మీదేవి మరి.
మా ఇంట్లో మరి ఎప్పుడు చీమలు మరి.
అందుకే లక్ష్మీదేవి రెండు చీమలు వస్తే
ఎర్ర చీమలు మంచిది కాదు.
మంచిది కదా.
చిన్న చీమలు నల్లగి చిన్న చీమలు
రెండు చీమలు ఉంటే లక్ష్మి వస్తుందంట.
ఇక్కడ ప్రసాదం పెట్టేంలో
అవి వరుసని వరస.
మా ఇంట్లో కూడా వస్తాంటి
ఎర్ర చీమలు నెగిటివ్ ఎనర్జీ.
మరి అంత పడ్డా కూడా అసలు పుట్టలు పుట్టలే.
వస్తాయి వెంటనే.
ఏం లేవు అసలు, ఎర్ర చీమలే ఎక్కువ వచ్చేవి.
మాకు కూడా లేవు ఇవి వస్తాయి మాకు.
డబ్బులున్న వాళ్ళకి రావట్లే. అవును, మీ అత్తయ్య కూడా తెచ్చింది మా కొబ్బరికాయ తెచ్చింది అంటూ కొట్టుకు కోళ్ళ కొట్టిన.
అటు పక్కన ఉంది, పక్కన. నువ్వు వెనక్కి జరుగు, కాళ్ళు పెట్టాను.
లేకపోతే లేచి దండం పెట్టుకొని పెట్టు.
ఇదేంటంటే
గోవిందా
పెద్దోళ్ళు భలే చెప్తారు.
గోవింద. నీకు జయ మంగళం దామోదర, నీకు జయ మంగళం.
జయ మంగళం జయ మంగళం.
అమరేంద్ర మందార అగుపించరా, అమరేంద్ర మందార నామామృతము ప్రోలుచున్నామురా, కరుణాకర కృప కురిపించరా, కరుణాకర కృప కురిపించరా, కృప కురిపియ మంగళం. ఓ దామోదర నీకు జయ మంగళం. గోదావరి తీరమున వెలసిన, గోదావరి తీరమున.
వెలసిన
అవి తమలపాకులు.
నేనే కుచ్చా.
తమలపాకులు
కుచ్చా ఏందో అప్పటికప్పుడు అన్నీ అలా.
నాకేం తెలుసక్క?
కోరికలు ఏం కాదులే, ఎలా పెట్టుకోవాలంటున్నా, అడుగుతున్నా.
లాస్ట్ లో చెప్తేనే మీకు మాటలు మాకు
మరి అంతేగా.
పాటలో ఏదో వచ్చింది కదా.
పాటలో వచ్చింది ఆంజనేయ స్వామి పాట
మీకు పాటలు మాకు మోటార్లా.
మాట ఏమో.
దేవుడు ఆయనకి మాటలు మనం చెప్పాలి, ఆయనకి, ఆయన మనకి మోటలు ఇవ్వాలి.
ఆయన మనకు మాటలు ఇవ్వాలి. మళ్ళీ కోరికలు కోరకూడదు అంటారుగా.
కోరికలు మరి అంటే మరి భారీ కోరికలు కాదక్క, ఈ మనకి.
అదే మన ఇంట్లో కోరికలేలే.
అసలు కావాల్సిన
అదే మీరు ఇంకేముంటాయి, ప్రశాంతత కూడా ఉంటుంది.
లక్ష్మి నీట్గా అని కాదు లక్ష్మి, మనం చేసుకున్న పూజని పెట్టుకోవడమే.
నాకు శ్రీభాగం గ్యారంటీ.
ఎందుకక్క?
అది చాలా.